హాయ్ అండి, ఈరోజు పక్కా దాబా స్టైల్ మసాలా pannercurry ఎలా చేయాలో చూద్దాం. ఎంతో రుచిగా ఉంటుందండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. మొన్న షార్ట్లో పెట్టాను కదా, మా తాతగారు ఊరు నుంచి నాలుగు లీటర్లు తెస్తే విరిగిపోయాయి. దాంతో మా అమ్మ పన్నీర్ చేసేసింది. దాంతో ఈరోజు మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇంకేముంది, ఒక గిన్నె తీసేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి చకచకామని కలిపేసి మన పన్నీర్ ముక్కలను దానిలో వేసేసి మసాలా ముక్కలకు బాగా దట్టించాలి. అలా ఇలా ఎగరేసి పక్కన పెట్టేసుకొని ఒక బాండి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి మనం మసాలా దట్టించుకున్న పన్నీర్ని దానిలో వేసేసి ఇంకేముంది చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ పన్నీర్ కర్రీ చేద్దామని నేను స్టార్ట్ చేశాను, కానీ చివరికి ఏదో కర్రీ అయిపోయింది. దానికి మాత్రం మీరే పేరు పెట్టాలి. ఇదేంటోనండి చీజ్ లాగా సాగిపోతుంది. మంచిగా పన్నీర్ లాగే చేసాం, కానీ ఇదేంటోనండి ఇలా అయిపోయింది. ఈ కర్రీ చేస్తున్నప్పుడు మా పక్కింటి అమ్మాయి వచ్చి, అక్క ఏంటి ఎగ్ కర్రీ చేస్తున్నావా అంటే ఏం చెప్పాలో అర్థం కాలేదండి. ఇవన్నీ పక్కకు పెట్టేసి తీసి అదే బాండీలో మసాలా దినుసులన్నీ వేసుకొని చిటపట్లాడించి కొన్ని ఒక పది నుంచి పదిహేను జీడి పలుకులు వేసుకొని అది కూడా వేశాను. ఎలాగూ స్టార్ట్ చేశాం కదా అనని అదే స్టైల్లో చేస్తున్నానండి. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కాస్త అల్లం వేసి వేగాక ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ అలా వేసి వేయించేసి ఒక్క మూడు మీడియం సైజ్ టమాటాలు కూడా వేసి వేయించానండి. ఎలాగూ స్టార్ట్ చేశానండి. నేనైతే మసాలా pannercurry ఇలానే చేస్తాను. అవన్నీ చక్కగా వేగాక చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ బాండి చక్కగా నీట్గా కడుక్కొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకేసి చిటపట్లాడించాలండి. ఎంత చక్కటి వాసన వస్తుందో కరివేపాకు వేస్తే. ఇందాక మనం వేయించుకున్నంత గుజ్జు పట్టుకున్నాం కదా, అందులో వేసేసాను. చాలా రుచిగా ఉంటుందండి ఈ మసాలా కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చితే. దీని మీద మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ కాస్త ఆయిల్ పైకి వచ్చే వరకు చూసుకొని దానిలో వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసి సరిపడా ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పేసేయడమేనండి. ఇలా అంతా కలుపుకున్నాక సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ తిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరగనిస్తే ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మన ఇది ఏ కర్రీయో నాకైతే తెలియదు, ఎగ్ బుర్జీలాగా ఉన్నాయి. అదే ఎగ్ కనుక వేయించితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. వాటన్నిటిని అందులో వేసి ఎక్కువసేపు అయితే ఉంచలేదండి, మళ్ళీ అక్కడ చీజ్లాగా సాగిపోద్దని ఒక టూ మినిట్స్ ఉంచేసి కొత్తిమీర చల్లేసాను. మొత్తానికైతే ఒక స్పెషల్ కర్రీ రెడీ అయిపోయింది. అందరూ మర్చిపోకుండా ఖచ్చితంగా దీనికి మాత్రం పేరు మీరే పెట్టాలండి. ఈ బాధ్యత మీ మీదే పెట్టేశాను. చూడటానికైతే నోరు ఊరిపోతుందండి.
అవుతుంది.
ఆహా, ఇంకా తింటే ఎలా ఉంటుందో చూడాలి. ఇంత ఎగ్జైట్ అవుతున్నాను. టేస్ట్ మాత్రం ఎలా ఉందో నిజంగా ఖచ్చితంగా చెప్తానండి, ఉన్నది ఉన్నట్లు. ఇంకా అన్నంలో ఇదేదో కర్రీలేండి వేసేసి చకచకామని కలిపేసి నోట్లో ముద్ద పెట్టుకున్నాను.
నిజంగానండి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
మ్మ్.
మీరు కూడా ఇదేదో కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.